జై శ్రీరామ్, జై సత్యదేవాయ నమః. హిందూ బంధువులందరికీ ఈరోజు ధర్మవీరి ఆధ్యాత్మిక చైతన్య వేదిక తరపున అన్నవరం శ్రీ సత్యనారాయణ స్వామి దేవస్థానం పైన గత రెండు రోజులుగా సోషల్ మీడియా వేదికగా అలాగే ప్రచార మాధ్యమాలు, ఇతర ప్రచార మాధ్యమాల్లో వస్తున్నటువంటి వివరాలు, బ్రహ్మకుమారి ఓం శాంతి అనేవాళ్ళకి గత ఇరవై సంవత్సరాలుగా కూడా ఇక్కడ కొండపైన సత్యగిరి, రత్నగిరి అనే కొండలపైన వారికి సమావేశాలు నిర్వహించుకోవడానికి అనుమతిస్తున్నారన్న విషయం తెలిసి రెండు రోజులుగా జరుగుతున్న ఈ విషయాలను తెలుసుకుని ఎంతవరకు జరిగింది, ఇక్కడ పరిస్థితులు ఏ రకంగా ఉన్నాయి ఇత్యాది విషయాలన్నీ కూడా జేఏసీ గారు అయినటువంటి త్రినాథరావు గారికి తెలియజేస్తూ, అలాగే బ్రహ్మకుమారి హిందూ ముసుగులో ఉంటూ వాళ్ళు ఎటువంటి ప్రచారం చేస్తారు, దానివల్ల హిందూ ధర్మానికి ఎటువంటి గ్లాని అనేది జరుగుతుంది, దానివల్ల హిందూ సమాజం ఏ రకంగా నిర్వీర్యం చెందుతుంది అన్న విషయాలు కళ్ళకు కట్టినట్టు వాళ్ళ ప్రచార తీరుతెన్నులు, విధి విధానాలు అన్నీ కూడా తెలియజేస్తూ ఆయనకు వాళ్ళకు కూడా అవగాహన కల్పించడం జరిగింది. మనకు తెలియని విషయం ఏంటంటే వీళ్ళందరూ కూడా వారు కూడా హిందువులే కదండి, మన హిందువులే కదా అన్న భావనలో ఉన్నారు. సో ఇటువంటి విషయాలన్నీ కూడా సమాజంలో ప్రతి హిందూ సమాజంలో ఉన్నటువంటి హిందువులందరికీ కూడా తెలియజేసి హిందువులే కదా అనుకుంటూ మాయమాటలకు తలగుతున్నటువంటి వీళ్ళందరికీ కూడా మనం ప్రత్యక్షంగా వాళ్ళని ఎదుర్కొని అందరికీ తెలియజేసి ఇటువంటి సమావేశాలు ఇకపై భవిష్యత్తులో జరగకుండా, గతం గత గతంలో జరిగితే జరిగింది, కాకపోతే ఇకపై ఇటువంటి సమావేశాలకు కానీ ఇటువంటి హిందూ ముసుగులో ఉన్నటువంటి సంస్థలకి ఎటువంటి పర్మిషన్ ఇవ్వకుండా ఉండాలని చెప్పి జేఏసీ గారికి ధర్మవీర ఆధ్యాత్మిక చైతన్య వేదిక తరపున ఒక వినతి పత్రం సమర్పించడం జరిగింది. అలాగే భవిష్యత్తులో శివరాత్రి లేదా కార్తీక మాసంలో వీళ్ళు శివాలయాల్ని ఇతర హిందూ దేవాలయాన్ని టార్గెట్ చేస్తున్నారు కనుక భారతదే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఎండోమెంట్ పరిధిలో ఉన్నటువంటి దేవాలయాలన్నింటిలో కూడా హిందూ ముసుగులో ఉన్న ఇటువంటి సంస్థలు కేవలం ఒక బ్రహ్మకుమారి అని కాదు, ఇంకా ఇతర సంస్థలు కూడా ఉన్నాయి. అటువంటి వారిని అందరూ కూడా వారు చెప్పిన మాటలు వినకుండా, నమ్మేయకుండా, గుడ్డిగా నమ్మకుండా వారు ఎవరు, ఎందుకు వచ్చారు, వారి వెనక ఉన్నటువంటి కుట్ర ఏంటి, వారి భావజాలాన్ని తెలుసుకొని అప్పుడు మాత్రమే పర్మిషన్ ఇవ్వాల్సిందిగా, ఒకవేళ ఎటువంటి అనుమాన స్థితిలో స్థితిలో ఉన్నట్టుగా ఉన్నట్టు తెలిస్తే కనుక వాళ్ళకి ఎటువంటి పర్మిషన్ ఇవ్వకుండా ఉండేలాగా చూస్తామని చెప్పి వాళ్ళు కూడా చాలా బాగా స్పందించి మాకు రెస్పాండ్ అవ్వడం జరిగింది. వాళ్ళు మాకు భరోసా ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ కూడా ఇంత జరిగినప్పటికీ కూడా ఈరోజు ప్రత్యక్షంగా ఎక్కడెక్కడ సమావేశాలు పెడుతున్నారు ఏంటని మొత్తం పరిశీలించడానికి మా టీం మొత్తం అందరూ కూడా ఈరోజు రావడం జరిగింది. ఇప్పుడు ఐదు నిమిషాలు మేము అక్కడికే బయలుదేరబోతున్నాము. అలాగే భవిష్యత్తులో కూడా ఈ రోజుతో అయిపోయినట్టుగా కాకుండా ప్రతి దేవాలయంలో కూడా మా టీం సభ్యులు అలాగే హిందూ సభ్యులు అందరూ కూడా ఇటువంటి సంస్థలు ఎక్కడైనా ప్రచారం చేస్తారేమో అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా పరిశీలించవలసిందిగా అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ధర్మవీర ఆధ్యాత్మిక చైతన్య వేదిక తరఫున మీ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకున్నాం. జై శ్రీరామ్, జై హింద్.
జై శ్రీ జై జై శ్రీరామ్.
అన్న అందరూ ఉన్నా కొంచెం కవర్ చేయండి, మరీ దగ్గరికి పెట్టేయండి, అందరూ ఉండేలా చూడండి.
మాట్లాడి స్టార్ట్ స్టార్ట్ చేయమంటారు.
జై శ్రీరామ్. ఓం శ్రీ సత్యదేవాయ నమః. ఈరోజు అన్నవరం సత్యనారాయణ స్వామి దేవస్థానంలో కొండపైన ఒక ఓం శాంతి అనే కార్యక్రమం పెట్టడం జరిగింది. ఆ యొక్క కార్యక్రమం ఎలా ఉందంటే మతానికి వ్యతిరేకంగా, మతాన్ని ఉద్దేశించి విడదీసే భాగంగా పెట్టే పెద్ద కార్యక్రమం అది. ఆ యొక్క కార్యక్రమానికి మేము ఈరోజు పాయకరావుపేట నుంచి హిందూ ధర్మ ప్రచారం ప్రచారకర్తగా మండల కన్వీనర్గా నేను రావడం జరిగింది. వచ్చి ఇక్కడ ఈవో గారిని కలిసి ఒక విన్నప వినతి పత్రం అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ కార్యక్రమం చేయడానికి వీలు లేదని చెప్పేసి ఒక ఈవో గారు ఎవరైతే ఉన్నారో త్రినాథ్ గారు చాలా స్పందించి, మేము ఆల్రెడీ సత్యనారాయణ స్వామి ఆశీస్సులు ఎలాగా భగవంతుడి ఆశీస్సులు ఉన్నాయి, ఆ ఉండడంతో మేము అందరితో కూడా కమిషనర్ అందరికీ పెట్టడం జరిగింది. వాళ్ళు వెంటనే రిజెక్ట్ చేశారు. అక్కడ ఈ ప్రోగ్రాం అనేది ఎలాంటి జరగకుండా మేము ఆపడం జరిగింది అని చెప్పడం జరిగింది ఈవో గారు. మాకు చాలా సంతోషకరంగా ఉంది. ఇలాంటి ఎంతో తిరుపతి తర్వాత సత్యనారాయణ స్వామి ఎలా పుణ్య పుణ్యక్షేత్రం అనేది దేవస్థానంలో ఇలా జరగడం అనేది మేము తీవ్రంగా ఖండించడానికి వచ్చాము. ఈరోజు వచ్చి మేము మా అంత సొంత ఇక్కడ ఏ ప్రోగ్రాం జరగకపోవడంతో మేము చాలా ఆనందకరంగా సంతోషంగా వెళ్ళడం జరుగుతూ, అలాగే సత్యనారాయణ స్వామి దర్శనం చేసుకుని ఆ సత్యనారాయణ స్వామి ఆశీస్సులు కూడా పొందడం జరిగింది ఈరోజు. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీ సత్యదేవ.